అందరికీ హాయ్. మీతో ప్రాజెక్ట్ System.GURU.Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను మరింత క్షుణ్ణంగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను మీతో పోల్చి చూస్తాము. Bunge Global SA, టిక్కర్ BG. ఈ సమీక్ష మార్చి 29, 2025 నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ బాంజ్ గ్లోబల్ సా ఉపవర్గానికి చెందినది. కలెక్టివ్ ఫార్మ్ 74 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. సందేహాస్పద కంపెనీకి మొత్తం ఫలితం 10 పాయింట్లలో 6.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1 పాయింట్. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా స్టాక్ మార్కెట్లో మొత్తంగా ఆ స్టాక్ మార్కెట్ సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మేము చూస్తున్నాము. కంపెనీకి 6.5 స్కోరుకు వ్యతిరేకంగా Bunge Global SA కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం బాంజ్ గ్లోబల్ సా మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము గత 12 నెలల స్టాక్లను చూస్తున్నాము. బాంజ్ గ్లోబల్ సా -23.5% డైనమిక్స్ చూపించింది. 0.4% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ బాంజ్ గ్లోబల్ సా $10.24 బిలియన్. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $380 బిలియన్లు. బాంజ్ గ్లోబల్ సా 2.696% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $9.91 బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $189 బిలియన్లు. బాంజ్ గ్లోబల్ సా 5.242% వాటాను కలిగి ఉంది. మార్పిడి మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా బాంజ్ గ్లోబల్ సా మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 2.696%. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 5.242%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటాలో 94% పెరుగుదల.
మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది 1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 7132 బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్ రుణం కంపెనీ ఈక్విటీలో 72% సూచిస్తుంది. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిలో ఫలితం సహించదగినది 0 పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 9. 24.2 ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గం కంటే 63% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ ధర మరియు లాభ నిష్పత్తి యొక్క అంచనా చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $1,137 మిలియన్లు. రాబోయే 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు $1,181 మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుతం కంటే 3.8% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర విక్రయాల నిష్పత్తి 0.2. ఉపవర్గం యొక్క సగటు 0.8, ఇది ఉపవర్గం కంటే 75% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆదాయానికి కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ అంచనా మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $53,100 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం $55,150 మిలియన్లు. ఇది ఇప్పుడు కంటే 4% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. మార్జిన్ 2.1%, ఉపవర్గంలో సగటు 3.4%. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 1.3%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా సహించదగినది 0 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 3.837%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటాలో 42% పెరుగుదల. మరియు ఇది కంపెనీ స్టాక్ ధరలో అసమతుల్యతను చూపుతుంది. బాంజ్ గ్లోబల్ సా కాకుండా తక్కువ అంచనా వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $445,000 సమానం. మరియు ఉపవర్గంలో $634,000 ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 29.8%.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది 0.5 పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం 49.4 వేలు. ఉపవర్గానికి సగటు 26.1 వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 89%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి ఆదాయం $2,309 వేలు. ఉపవర్గం ద్వారా $766,000. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 201%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి ఆదాయం అంచనా మంచిది 0.5 పాయింట్లు. 2.9% సబ్ కేటగిరీ యావరేజ్తో పోలిస్తే షార్ట్ షేర్లు 3.5%. ఇది చిన్న స్క్వీజ్ యొక్క వాల్యుయేషన్. సూచిక RSI 14 కంపెనీకి 60% స్థాయిని చూపుతుంది. బాంజ్ గ్లోబల్ సా. ఉపవర్గం కోసం ఈ స్థాయి 47%. సాంకేతికంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు వాటికంటే తక్కువ విలువను కలిగి ఉంటాయి. బాంజ్ గ్లోబల్ సా. కంపెనీ అసలు షేరు ధర సుమారు $76.44. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $86.56. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు 13%. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఆధారంగా బాంజ్ గ్లోబల్ సా. సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు $76.43 ధరతో పెరుగుదల ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. కంపెనీ అసెస్మెంట్ మోడల్ అకీమ్ ఇండెక్స్ ఆధారంగా నిర్వహించబడింది. టేక్ ప్రాఫిట్ 82.14 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 70.72 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఏప్రిల్ 28, 2025న సెషన్ ముగింపులో ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది.
లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ AFRI balance అమ్మకపు ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ట్రేడ్కు సంబంధించిన వీడియో ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక క్రమం స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రతి ఒక్కరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.